సంస్కృతి సాంప్రదాయాలని గౌరవిస్తూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఆదివాసీ దినోత్సవంగా వాళ్ళు నిజాదారి కల్పించడం జరిగింది రాష్ట్రం చేసిన వరకు వెళ్ళిన హక్కుల మీద అందరూ కనిసికట్టుగా పోరాడి మన యొక్క హక్కులు సాధించుకోవాలి మనకు వచ్చే ఈ ఎస్సీఎస్టీ సబ్ల కానీ ఇలాంటివి చాలా వరకు ప్రభుత్వాలు అన్ని పక్కదారి పలిస్తున్నాయి మనకు గిరిజనులకి ఎటువంటి సౌకర్యాలు కూడా ఇప్పటికీ డోలి మోతలతోటే ఉన్నాయి హాస్పిటల్కి కానీ ఇటువంటి డోలీ మోతలతో ఉన్నాయి ఇటువంటి హక్కుల కోసం మనం అందరూ కలిసికెట్గా పోరాడాలని ఈ ఆదివాసీ హక్కుల దినంగా ఆగస్టు తొమ్మిదిగా ప్రకటించడం జరిగింది అందరికీ ఈ యొక్క ఆదివాసీ హక్కుల దినంగా అందరూ జరుపుకోవాలని చెంది ఈ పతాకాస్థానికి ఇచ్చిన ఇచ్చేసిన శ్రీ మన పొప్ప చిట్టిబాబు గారు పతాకావిష్ఠం గౌ పౌరాణీయులు గౌరవ అధ్యక్షులకి వినబాగుంది అది అఖిల భారత గిరిజన ఉద్యోగాల సంఘం విశాఖపట్నం జిల్లాకి ఆయన గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు ఆ సార్ ఇప్పుడు పతాక ఆస్కరణ చేస్తారని ఒకసారి ఉన్నాను సార్ ఫోటో తీసుకుని హలో అంటే నమ్మగా తిరు శ్లోగన్ శివ అంటే అతను శ్లాగన్ శ్రీ జై ఆదివాసి ఆదివాసి జై ఆదివాసి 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 ఐక్యత డే అనేది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐక్యాలజీ సమితి ప్రకటి ప్రకటించింది నాటి నుంచి నేటి వరకు మన గిరిజనులు ట్రైబల్స్ యొక్క హక్కుల మీద చట్టాల మీద అవగాహన కల్పిస్తున్నటువంటి కార్యక్రమం శుభ కార్యక్రమం ఇది అందరికీ మాకు గిరిజనులు ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో సిక్స్త్ షెడ్యూల్ ఏరియాలో గిరిజనులు చాలామంది ఉన్నారు ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఇప్పటికీ వచ్చిన స్వతంత్రం నుంచి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా కానీ మనకు షెడ్యూలింగ్ మోత్రలతోటే ఉంది హాస్పిటలిటీ అనేది సరిగ్గా లేదు అలాగే విద్యా విద్యాల మీరు మీద కూడా సరైన ఫెసిలిటీస్ లేవు అలాగే గిరిజన యూనివర్సిటీ అనేది ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బైప్రొకేషన్లో ఆంధ్ర తెలంగాణ బైప్రికేషన్లో ప్రకటించారు అప్పటి అప్పటి నుంచి గిరిజన యూనివర్సిటీ అనేది కూడా ఇంకా రాలేదు దానికి సరైన కేటాయింపులు ఏమి లేవు అలాగే మెడికల్ కాలేజీలు కానీ ఇటువంటివి ఏమీ మనకు ఏమి నోచుకోవట్లేదు అలాగే మన గిరిజనులకు ఇంకా ఈ బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు చాలా ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నాయి దానికి ఫిల్ చేయట్లేదు కంపెనీలు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ప్రభుత్వ సంస్థ సంస్థలు అన్ని ప్రైవేట్ పరంగా చేస్తున్నారు ప్రభుత్వ సంఘ ప్రభుత్వ ప్రభుత్వ పరిశ్రమలు అయితే ఏవైతే ఉన్నాయో అవి అవి నడిస్తేనే మనకు ఎస్ఎస్పీలకి రిజర్వేషన్ ఉంటుంది దాని మీద ఎవరు స్పందించడం లేదు అన్ని ప్రైవేట్ పరం చేస్తూ ఈరోజు ఈ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఒకే విధంగా వ్యవహరిస్తున్నాయి ఇంకా బ్యాగ్లాగ్ పోస్టులు అనేది అక్కడ ఫిల్ చేయలేదు అలాగే మాకు వచ్చే చాలా చట్టాలు హక్కులు మాకు చాలా ఉన్నాయి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉండడానికి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది ఆ చట్టానికి కూడా పటిష్ట మరించే విధంగా ఉండాలి అలాగే మనకు గిరిజనులకి జివో నెంబర్ త్రీ మీద జివో నెంబర్ త్రీని ఒక పంతొమ్మిది వందల ఎనభై ఎనభైలోనే ఎనభై రెండులోనే ఎనభై ఆరులోనే ప్రకటించారు మనకు ఆ జివో నెంబర్ త్రీ మీద అందరూ చాలామంది టీచర్స్ కానీ స్థానిక స్థానికులకే గిరిజన స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి నాటి నుండి నేటి వరకు జరిగి అవి కూడా సుప్రీంకోర్టు రద్దు రద్దు చేసింది ఇటువంటి కార్యక్రమాలు చాలా అంటే గిరిజనులకు కానీ ఎటువంటి సహాయ సహకారాలు కానీ అందించడం లేదు అలాగే మన అటవీ చెట్టులో హక్కు హక్కుల్ని ఈ పర్యావరణ పరి పరిరక్షణని మార్చారు వంద వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉన్నటువంటి ఈ గిరిజనుల యొక్క భూముల మీద హక్కులు కల్పిస్తూ వంద సిక్స్ కిలోమీటర్ల దాకా మనకు హక్కులు చట్టాలని అన్నీ మారుస్తున్నారు ఇటువంటి కార్యక్రమంలో చాలా గవర్నమెంట్ అనేది చాలా వరకు మార్పులు చేర్పు చేస్తుంది అందుకే మా గిరిజనులకు ఈరోజు హక్కుల దినంగా మాకు అందరికీ ఒక అవగాహన కల్పిస్తూ మనం ఒక హక్కుల కాపాడుకోవాలి మన మాకు వచ్చేసి షాప్ లాంటి నిధులని వాళ్ళు ప్రైవేట్గానే ఏదో ఏదో పథకాల మీద పేరు చెప్పి వీళ్ళు చేసుకుంటున్నాను తప్ప మాకు తెలియని ఇటువంటి కార్యక్రమాలు ముందుకు తేవట్లేదు ఇలాంటివి చెప్పుకోకపోతే చాలా ఉన్నాయి అలాగే అన్నీ అడవి ప్రాంతాన్ని బాక్సెట్ కానీ ఇలాంటివి అన్ని ఇవన్నీ మొత్తం తవ్వుకోవడం కోసం వాళ్ళు అటవీ హక్కుల చట్ట అటవీ పర్యావరణ చట్టాన్ని మార్పు చేశారు ఇటువంటి కార్యక్రమాలు చాలా గవర్నమెంట్ చాలా వరకు చేస్తున్నాయి వీటి అన్ని అటు ఖండిస్తూ ఈరోజు హక్కుల దినంగా ప్రవేశిస్తూ అందరికీ అవగాహన కల్పిస్తూ ఈ మీరు కార్యక్రమాన్ని మీ అందరికీ తెలుసుకున్నాను సత్యారావు అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి విశాఖపట్నం ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది ప్రపంచంలో సుమారుగా వంద దేశాల్లో ఆదివాసులైన వాళ్ళు ఉన్నారు ఇంత భారీగా ఏ కులం కానీ ఏ జాతి కానీ ప్రపంచం మొత్తం మీద లేదు అది మా ప్రత్యేకత కాబట్టి ఐక్యరాజ్య సమితి డెబ్బులు చర్చించి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆదివాసీ హక్కుల చట్టం హక్కుల దినంగా ప్రకటించాలని చెప్పేసి నిర్ణయించింది అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ హక్కుల దినంగా మేము జరుపుకుంటాం ఇది ఎందుకు జరుపుకుంటాం అంటే మా ఆదివాసులకి అటవిలో హక్కు ఉంటుంది పూర్తి హక్కులు ఉంటాయి అలాగే ఆదివాసీ హక్కుల చట్టం ఆ పీసా చట్టం ఆఫ్ సెవెంటీ తదితర హక్కులు మన దేశంలో బ్రిటిష్ కాలం నుంచే అమలు అవుతున్నాయి ఇప్పుడు ఈ ప్రస్తుత రాజ్యాలు గవర్నమెంట్ దాన్ని తోడ్పడడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మేము కాపాడుకుంటామని అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘంతో పాటు మిగతా ఆదివాసీ సంఘాలని అన్నీ కలుపుకుంటూ మా హక్కుల్ని సాధించుకోవడానికి వాళ్ళు పోరాడుతున్నాం ఇదే సందర్భంగా ప్రభుత్వ సంస్థలు కానీ ప్రభుత్వ సంస్థలు మూతపడుతున్నాయి ప్రభుత్వ సంస్థల్లో నియామకాలు లేవు అలాగే ప్రైవేట్ సంస్థలు వస్తున్నాయి దాంట్లో రిజర్వేషన్లు ఆది ఆదివాసులకు ఎక్కడా కల్పించట్లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మా ఏరియాలో ఐడల్ ప్రాజెక్టులు వస్తున్నాయి అదంతా మొత్తం అంబాయిని అదానికే కట్టబెడుతున్నారు అందులో వచ్చినట్టయితే మా ఏజెన్సీ ప్రాంతంతో పాటు ఆ దిగునున్న జలాశయాలు అంతా మూతపడతాయి దాని ద్వారా ఈ పట్టణాల్లో కూడా వాటర్ కరువు అయ్యే పరిస్థితి ఉంది దాని ద్వారా జ్వరాలు జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఆదివాసులకి భంగం కలగకుండా మా హక్కుల్ని కాపాడాలని చెప్పేసి మా గవర్నమెంట్ వినియోగించుకుంటున్నాం అలాగే ఎస్సీఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయండి అది చాలా సుమారు ఒక టెన్ ఇయర్ ట్వంటీ ఇయర్స్ నుంచి అసలు ఫిల్ చేయట్లేదు ప్రతి డిపార్ట్మెంట్ కూడా కొన్ని వేల లక్షలు దేశవ్యాప్తంగా లక్షల పోస్టులు ఉన్నాయి అలాగే అటవీల చట్టం మొదపడుతుంది కుండ అలాగే వన్ ఆఫ్ వన్ ఆఫ్ సెవెంటీ జివో నెంబర్ త్రీ ద్వారా మాకు మా ఏరియాలో నూటికి నూరు శాతం ఉద్యోగాలు వచ్చేవి దాన్ని కూడా సుప్రీంకోర్టు కొట్టివేసింది దానికి గవర్నమెంట్ అప్పీల్ చేసే పరిస్థితి కనబడలేదు తెలంగాణ గవర్నమెంట్ మా ఈరోజు ప్రత్యేకించి ఒక సెలవు దినంగా ప్రకటించింది మా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాత్రం దీనికి స్పందించలేదు ఈ విధంగా మా ఎట్టి పరిస్థితి మేము బాధపడుతున్నాం ఎందుకంటే అక్కడ ఎందుకు ప్రకటించింది మాకెందుకు మేము మా మేమేం అన్యాయం చేసాం ఆ విధంగా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈకో టూరిజం అని చెప్పేసి మా ఏ అటవీ ప్రాంతం మొత్తం టూరిజం అని చెప్పేసి దానికి డెవలప్ చేస్తామంట దాన్ని ఆ పేరు చెప్పేసి మాకు వెలగొట్టే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా మేము వినియోగించుకునేది మా ఏజెన్సీ గిరిజన ప్రజలందరికీ న్యాయం చేయాలని అలాగే మహిళల మీద అత్యాచారాలు లేదంటే లేనిపోయి ఇబ్బందులు పెడుతున్నారు ఫర్ ఎగ్జాంపుల్ మణిపూర్ ఘటన అది దేశవ్యాప్తంగా అక్కడే కాకుండా మిగతా మిగతా అన్ని రాష్ట్రాలు కూడా ఇవన్నీ పునరావుతు అవుతుంది కాబట్టి మీ ద్వారా గవర్నమెంట్ మనం వినియోగించుకునేది ఏంటంటే మాకు న్యాయం చేయాలనేది ఇంకోటి గిరిజన యూనివర్సిటీ రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పద్నాలుగులోనే బైబ్రగేషన్ చట్టంలో చేశారు కానీ ఇప్పుడు దానికి ఎక్కడ కట్టేది లేదు నియమకాలు లేదు మా ఆ విధంగా మేము నష్టపోతున్నాం అని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ సామూర్తి వర్కింగ్ ప్రెసిడెంట్ విశాఖపట్నం జిల్లా అఖిల భారతీయ గిరిజన మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ ఆదివాసీల హక్కుల దినంగా పాటిస్తున్నాం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జనివారం సమితి మాకు ఒక ఆదివాసులందరికీ కూడా మా హక్కులని కాల రాస్తున్నారని ప్రపంచవ్యాప్తంగా ఈ హక్కుల కాలరాస్తున్న టైంలో ఆదివాసులందరికీ కూడా వాళ్ళ హక్కుల గురించి ఒక దిన వివరణ ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనివాళ్ళు మా హక్కు దినంగా తగ్గించడం జరిగింది మరి ఈరోజున ప్రధానంగా మా యువత పక్కే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడాను ప్రైవేట్ పాలన చేస్తున్నారు ప్రైవేట్ పాలనలో ఏమొచ్చి మా యువతకు ఎక్కడా ఉద్యోగాలు కూడా రావట్లేదు ఇప్పుడు మా యువతంతా కూడాను ఈజీలు అటు డిప్లొమాలు తర్వాత ఐఐటీల వాళ్ళు కూడా చాలామంది ఖాళీగా ఉండిపోయారు వాళ్ళకు వాళ్ళు కూడాను ఉపాధి అవకాశాలు చాలా తక్కువ అలాగే ఏజెన్సీలో చూసుకున్నట్లయితే అసలు ఏజెన్సీలు అయితే ఏ ఇండస్ట్రీస్ ఉండదని మీకు తెలిసి ఉండాలి ఇక్కడ మీరు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నట్లయితే మాకు కొంత ఉపాధి అవకాశాలు వచ్చేవి ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా మాకు ఈ రోజున సన్నగిలిపోయి అలాగే ఈరోజు మీరు చూస్తుంటారు మొన్న ఒక మూడు రోజులు నాలుగు రోజులు వర్షాలకి మైజెన్సీ పల్లె వాహనం ఎలా ఉన్నాయంటే చిన్న వర్షాలకి అక్కడున్న గడ్డలన్నీ కూడా పొంగి పొరుగుతుంటే చిన్న చిన్న కుండలతో ఇంకా విద్యా వైజాగ్ అంటున్నారు ఆ విద్య లేదు వైజాగ్ లేదండి ఇప్పుడు దాకా సరైన స్కూల్స్ లేవు సరైన వైజాగ్ లేదు దాదాపుగాను ఐదేళ్ళు అవుతున్నాయి పాడేట్లో మెడికల్ కళాశాల పెట్టి ఐదేళ్ళు అవుతున్నాయి మరి ఇంకా వరకు పూర్తి చేయలేదు అలాగే ఇందాక మా వాళ్ళు అన్నట్టుగాను సెంట్రల్ యూనివర్సిటీ చేసేది రెండు వేల పద్నాలుగు చేసి పూర్తా కనీసం పునాదాయి కూడా పడుకున్న ఇంతవరకు ఉన్నాయి మనది చాలా దురదృష్టకరమైన విషయం అనుకున్నాను మరి మీ మీడియా ద్వారా మేము వినమించుకునేది ఏంటంటే కనీసం మా ఏజెన్సీలో ఉన్న యువతకి ఉపాధి కల్పిస్తూ అలాగే మా ఆదివాసీలు అందరికి కూడా

పునరుద్ధరించాలి జవాసి జైవాసి ఐక్యత ప్రపంచ ఆదివాసుల ఏకం కండి